హాయ్ అండి, వన్ మోర్ మినీ బ్లాగ్ చూసేయండి. నేనైతే బియ్యం పిండితో అయితే ప్రమిద చేసుకోవడానికి బియ్యం అప్పటికప్పుడు అయితే మిక్సీలో వేసుకుంటున్నానండి. ఇంట్లో ఉన్న బియ్యం పిండిని మనం అప్పుడప్పుడు ముట్టుకుంటాం కదా తెలిసి తెలియకుండా, అందుకనే నేను అది వాడట్లేను. ఇలా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా బెల్లం ముక్క వేసుకొని నెయ్యి అయితే వేసుకోవాలండి. ప్యాకెట్ నెయ్యి తీసుకున్నాను ఎందుకని అనుకోవచ్చు మీరు. ఇంట్లో నెయ్యిని మనం అన్నిట్లోకి వాడుతూ ఉంటాం కాబట్టి నేను దేవుడి దగ్గర సపరేట్గా పెట్టలేదండి. అందుకని నేను ప్యాకెట్ నెయ్యి అయితే తీసుకొని వాడుతున్నాను. తమలపాకు మీద అయితే నేను ఇలా అలంకరించుకొని ఆ ప్రమిదనైతే ఈ తమలపాకుల మీద అయితే పెట్టుకున్నాను. 2 ఆకులు అయితే తీసుకున్నానండి నేను. స్వస్తికి పెట్టుకొని బొట్లు పెట్టుకొని ప్రమిదని ఏదైతే ఉందో చాలా పవిత్రంగా ఈ రోజున నెయ్యితో కూడిన ఈ ప్రమిద బియ్యం పిండితోటి పెడితే చాలా మంచిదండి. ఇంట్లో సకల సంపదలు కలిగి లక్ష్మీదేవి స్థిర నివాసంగా మన ఇంట్లో ఉంటుందని నమ్మకం అండి. అందుకని నాకు తోచిన విధంగా అయితే నేను చేసుకున్నానండి. ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి ఒకసారి అయితే ఐదు ఒత్తులు ఒక ప్రమిదలో వేసుకొని వేయాలండి. తులసి దళాలతో అయితే నేను చాలా ప్రీతికలమండి. వెంకటేశ్వర స్వామికి, ఆ విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన తులసి దళాలను కొద్దిగా ఉన్నాయి కాబట్టి నేను ఫోటోల మీద అలంకారం చేసుకున్నానండి. చూడండి ఒకసారి అయితే ఎర్రటి పుష్పాలను కూడా నేను పెట్టుకున్నాను. నేను వాయనం కూడా సమర్పించుకున్నాను. ఆ పూజ విధానం అంతా మీకు ఇందులో కనిపిస్తుంది. చూసి మీరు కూడా మమ్మల్ని, మా కుటుంబాన్ని ఆశీర్వదించగలరని కోరుతున్నాను. మీకు కూడా ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అయితే ఉంటాయని నేనైతే కోరుకుంటున్నానండి. చూడండి ఒకసారి అయితే నేను ఈ పూజ విధానం అయితే ఇలా చేసుకున్నాను. పూజ అంతా పూర్తయిపోయాక మన ధూపం కూడా ఇవాళ వేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో ఏకాదశి రోజున ధూపం వేసుకోవడం వల్ల ఇలా తులసి దళాలతోటి ఎర్రని మందార పువ్వులతోటి మనం దేవుడికి పూజ చేసుకోవడం వల్ల సకల సంపదలు కలిగి అష్ట ఐశ్వర్యాలు మన ఇంట్లో సిద్ధిస్తాయని కోరుకండి. స్థాయని అయితే మన పెద్దలు చెప్పింది మనమైతే అలాగే పాటిస్తామండి. ఇవాళ చెయ్యకూడని పనులు ఏంటంటే నీసు మాత్రం అస్సలు వాడొద్దండి, ఎందుకంటే అసలు మంచిది కాదు. చూడండి ఒకసారి అయితే మనం పూజ చేసుకునే విధానం అంతా కూడా మీకు పెట్టాను. Thank you for watching.
తింటే ఏమంటాడు? తవుడు పిండి అంటాడా?
అయితే కంప్లీట్ అయ్యాక గుడికి అయితే వచ్చామండి. చూడండి ఒకసారి అయితే 2 గడ్డ స్తంభాలు అయితే ఉంటాయి. రాముల వారిది వెంకటేశ్వర స్వామిది అయితే ఉంటుందండి. చూడండి ఒకసారి అయితే గుడికి అయితే మేము వచ్చామన్నమాట. మీకు కూడా చూపిద్దామని అయితే ఈ వీడియో తీస్తున్నాము. నవగ్రహాలు శివయ్య కూడా ఉన్నాడండి. చూడండి అక్కడ కూడా మా పెద్దోడు తీస్తాడు, వెళ్ళి చూసేయండి ఒకసారి అయితే. వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చాము. ఇదైతే సీక్రెట్గా తీసిన వీడియో నేనండి. గుళ్ళోకి అయితే సెల్ అసలు పట్టుకొని లేదు, నేనే పూజ బుట్ట పక్కకు పెట్టి తీసానండి. చూడండి ఒకసారి అయితే ఆ వెంకటేశ్వరుడి కటాక్షం, కరుణా కటాక్షాలు మీకు కూడా ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. Thank you for watch అండి. Subscribe my channel please, like చేయండి, షేర్.